నారా లోకేష్పై మా వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి సీరియస్ అయ్యారు, హెచ్చరిక కూడా చేశారు. బీటెక్ లోకేశ్ బీటెక్ రవికి ఇదే నా హెచ్చరిక అంటూ కూడా నారా లోకేశ్ గారు బీటెక్ రవితో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయిస్తున్నారంటూ కూడా మండిపడ్డారు. నిన్న చూసాము బీటెక్ రవి సతీష్ రెడ్డిని గురించి మేము కొంచెం ఘాటైన మేము ఏమైనా చేయగలం, నేను మేము తలుచుకుంటే నిన్ను చంపేయగలం అంటూ కూడా మాట్లాడిన మాటలు కూడా చూసాము. దానికి కౌంటర్గా సతీష్ రెడ్డి మాట్లాడుతూ విష సంస్కృతికి తెరదీసే పరిణామాలు తీవ్రంగా ఉంటున్నాయని హెచ్చరించారు. పులివెందుల్లో భౌతిక దాడులు చేయమని రెచ్చగొట్టడం సరికాదన్నారు. విచ్చలవిడిగా ప్రవర్తించే వారంతా అధికారం కోల్పోయాక ఎక్కడికి వెళ్తారో గుర్తు చేసుకోండి అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సతీష్ రెడ్డి. అన్నీ అమలు చేశామని ఈ ప్రభుత్వం చెప్తుంటే ప్రజలు దిగ్భ్రాంతికి గురవుతున్నారన్నారు. సూపర్ సిక్స్ మా ప్రథమ ప్రాధాన్యం అన్నారు. ఇప్పుడు అన్నీ అమలు చేశామంటున్నారు. పథకాల గురించి మాట్లాడితే చంద్రబాబు వారి నాలుక మందం అంటున్నారు. అచ్చెన్నాయుడు అయితే అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మాలని అంటున్నారు. మరి చంద్రబాబు, లోకేష్, పవన్లకు వాళ్ళు ఇచ్చిన హామీలు గుర్తు చేస్తు గుర్తు చేస్తున్నాను. నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, ఫ్రీ బస్సు మీరు ఇచ్చారా? యాభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పెన్షన్ అన్నారు, ఇచ్చారా? మీరు ఇచ్చిన సిలిండర్లు ఎంతమందికి చేరాయి అనేది గ్రామాలకు వెళ్ళి అడుగుదాం రండి. మీరు ప్రశ్నించడం మేము ప్రశ్నించడం మొదలు పెట్టేసరికి తల్లికి వందనం అన్నారు. అది కూడా తల్లికి అందరికీ రావడం లేదు. ప్రతిపక్షంగా మా ప్రజల ప్రతిపక్షంగా మేము ప్రజల కష్టాలపై పోరాటమే చేస్తాం. లిక్కర్ స్కామ్ ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి కూడా మాట్లాడాడు. నువ్వు ఇవన్నీ అమలు చేయకుండా మాపై తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నావు. లక్ష కోట్ల అన్న లిక్కర్ కేసు చివరికి ఎన్ని కోట్లకు వచ్చింది? అసలు ఆధారాలు లేకుండా ఒక కట్టుకథ అల్లి కేసులు పెట్టారు. జూన్ పన్నెండున మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి పాత లిక్కర్ పాలసీ ఆరు నెలలు కొనసాగింది. మరి ఆరు నెలల్లో మీరు మీకు ఎన్ని వేల కోట్లు వచ్చాయి? వాటిని పత్రికలు అనా మరి వాటిని పత్రికలు అనాలో ఇంకా ఏమనాలో అర్థం కావడం లేదు. అన్నీ అన్నీ కలిపి జగన్ ఇంటికి ఆ డబ్బంతా వెళ్ళింది అంటారా? మరి ఈ ఆరు నెలల్లో డబ్బు మీ ఇంటికి చేరిందా? ప్రభుత్వ ఆఫీసులో మద్యం అమ్మకాలు జరిగితే మరి ఇక ఏ విధంగా స్కామ్ జరుగుతుంది? మరి స్కామ్ గురి స్కా అని కూడా ప్రశ్నించారు. స్కామ్ జరిగింది అప్పుడు కాదు, ఇప్పుడు నిజమైన స్కామ్ జరిగింది. ఒక్కో బాటిల్పై పది రూపాయలు అదనంగా అమ్ముతున్నారు. దానివల్ల పదివేల కోట్ల నష్టం ప్రభుత్వానికి వాటిల్లుతుంది. జగన్ బ్రాండ్స్ అన్నారు, అవన్నీ నీ హయాంలోనే అనుమతులు ఇచ్చావు. మీరు ఇచ్చిన అనుమతులు మా బ్రాండ్లు ఎలా అవుతాయి? జగన్పై బురద జల్లాలని ప్రయత్నిస్తున్నారు. నువ్వు చేసే ఇలాంటి చిల్లర రాజకీయాలకు ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మాపై ఉంది. నేను మాట్లాడుతుంటే భరించలేక తప్పుడు కేసులు ఇష్టానుసార రీతిన మాటలు మాట్లాడుతున్నారు అంటూ కూడా టీ లోకేశ్ బీటెక్ రవికి కూడా వార్నింగ్ ఇచ్చారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి బీటెక్ రవి లోకేశ్ గురించి మాట్లాడకూడదు అంటున్నారు. లోకేశ్ భరించలేక వీళ్ళతో నన్ను విమర్శించాలని ఆదేశాలు ఇస్తున్నాడు. మీ పార్టీకి లోకేశ్ యువరాజు కావచ్చు, అయితే నాకేంటి? నా ధర్మంతో నేను ప్రవర్తిస్తున్నా. నేను ఎందుకు టీడీపీకి రాజీనామా చేశాను అనేది వాళ్ళకి తెలుసు. నువ్వేంటి నాకు వార్నింగ్ ఇచ్చేది? మొన్నటికి మొన్న మొన్న రమేష్ రెడ్డి ఇంటిపై మంత్రి స్థాయి వ్యక్తి తాగుబోతులతో దాడి చేయిస్తాడా బీటెక్ రవి? నువ్వు బయటపడితే నేను బయటపడతానా? నువ్వు ఏ రకమైన భాష మాట్లాడతాను మాట్లాడతావో నా గురించి సమాధానం అదే భాషలో ఉంటుంది. విచ్చలవిడిగా ప్రవర్తించిన వారంతా అది అధికారం కోల్పోయాక ఎక్కడికి వెళ్ళారో గుర్తు చేసుకోండి అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఈరోజు మా వెనక పోలీసులు లేకపోవచ్చు, నువ్వు ఏదైనా చేస్తే భవిష్యత్తులో అనుభవిస్తారు. లోకేశ్, కడపలో అల్లకల్లోలం సృష్టించాలని ప్రయత్నిస్తున్నావు. ఇక్కడ ఎవరు భయపడరు. చావే నా దగ్గరికి వస్తే నా మీసంపై నా చెయ్యి ఉంటుంది. తమాషాలు పడుతున్నవా లోకేశ్ అంటూ డైలాగ్ సూపర్ విక్రమార్క డైలాగ్ వేశాడు సతీష్ రెడ్డి. ఇక్కడ మీ వాళ్ళని భౌతికంగా దాడి చేయమంటావా, లే ఏం చేస్తావో చేయి, నేను సిద్ధంగా ఉన్నాను. బై బైరటీస్ మైని మైనింగ్ పెద్ద కుంభకోణం జరిగిందని మీ ఎమ్మెల్సీ ఫిర్యాదు చేశారు. దమ్ముంటే దానిపై మాట్లాడండి. నాకు ధమ్కీలు ఇవ్వడం రాదు. జిల్లాకి ఏం కావాలో మీ నాయకులను అడగండి. ఈ ఏడాది కాలంలో జిల్లాకి ఏం చేశారో గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. రాష్ట్రంలో ప్రాజెక్టులను రూపాయి ఇచ్చే దిక్కు లేదు, కానీ ప్రాజెక్టులకు బనకచర్ల చేస్తాడంట అంటూ గూటు విమర్శలు ఘాటు విమర్శలు చేశారు సతీష్ రెడ్డి. దీంతో నిన్న బీటెక్ రవి మాట్లాడిన మాటలకి స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా నారా లోకేష్ కూడా వార్నింగ్ ఇచ్చారు.